Telangana B J P ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ను ఘనంగా సన్మానించారు ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు. సెల్యూట్ తెలంగాణ పేరుతో నాంపల్లి బీజేపీ ఆఫీసులో సభ ఏర్పాటు చేయగా బీజేపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక మోదీ కేబినెట్లో కేంద్ర మంత్రులుగా బాధ్యతలు చేపట్టి మొదటిసారి తెలంగాణకు వచ్చిన కిషన్ రెడ్డి, బండి సంజయ్ కి బేగంపేట ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికారు. బేగంపేట విమానాశ్రయం నుంచి నాంపల్లి బీజేపీ కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీజేపీ కీలక నేతలు పాల్గొన్నారు. ర్యాలీ తర్వాత బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఘనంగా సన్మానించారు. ఇక సన్మాన కార్యక్రమం అనంతరం చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీలు, నేతలు. తెలంగాణలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా బీజేపీ జెండా పాతడం ఖాయమన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో గొప్ప విజయాన్ని అందించిన తెలంగాణ ప్రజలకు ఆయన కృతజ్ఞతలు చెప్పారు.
నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా మా పోటీ చేసినటువంటి పదిహేడు మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల తరఫున, విజయం సాధించినటువంటి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల తరఫున, ఎనిమిది మంది శాసనసభ సభ్యుల తరఫున, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరఫున నేను తెలంగాణ ప్రజలందరికీ శిరస్సు వంచి వందనం తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మనవి వస్తా ఉన్నాను. ఈరోజు మనం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం. వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఎప్పుడు జరిగినా కూడా ఎనభై ఎనిమిది శాసనసభ్యులతో ఈ తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా పాతడం ఖాయము. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు నుంచే వచ్చే శాసనసభ ఎన్నికలకు సిద్ధం కావాలి. భారతీయ జనతా పార్టీ జెండా పట్టి ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకురావడం కోసం అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకొని గ్రామ గ్రామాన అన్ని వర్గాల ప్రజలను సంఘటితం చేస్తూ ముందుకెళ్లాల్సిందిగా నేను కార్యకర్తలందరినీ కూడా ప్రార్థిస్తూ.